ఐశ్వర్యం వస్తే అర్ధరాత్రి గొడుగు పట్టం అన్నట్టు మాకు ఐశ్వర్యం ఏం రాలేదు కానీ మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చిందంటే పొద్దు పొద్దున్నే లేచి పనులు చేయాలి అనే బాధ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా నేను చెయ్యను. పొద్దున లేచి లేవగానే అందరం ఒకసారి ఇలా మీటింగ్ పెడతాము. ఒక గంట రెండు గంటలు మీటింగ్ పెట్టిన తర్వాతనే ఇంట్లో నుండి బయటికి వెళ్ళి బ్రష్ చేసుకోవడమైనా ఇంకే పనులైనా చేస్తాము. ఆ లోపు మా అత్తమ్మనే అన్ని పనులు చూసుకుంటది. మా అత్తమ్మ కూడా అర్థం చేసుకుంటది. వాళ్ళు ముచ్చట్లు స్టార్ట్ చేసిరంటే ఒడవై గడవై ఇంకా నా పని నేను చేసుకుంటా అని చేస్తది. మరి మేము అంత సీరియస్ గా లేవగానే మీటింగ్లు పెడుతున్నామంటే దేశాన్ని ఉద్ధరించేవా అంటే అది కాదు. మా పాత జ్ఞాపకాలు మా పాత ముచ్చట్లు పెట్టుకుంటా నవ్వడమే మా పని. మా లల్లుబాబు చేష్టలు చూసిన ప్రతిసారి మేము అనుకునేది ఒక్కటే, మా లల్లుబాబు కంటే ముందే మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు కదా, ఆ నలుగురిలో ఒక్కరు కూడా మా లల్లుబాబు అంత సుండి పనులు అయితే అస్సలు చేయలేదు. అయినా మా లల్లుబాబు కంటే మా పిల్లలు పది పన్నెండు సంవత్సరాలు పెద్దవాళ్ళు కాబట్టి అప్పటి పిల్లలకి ఇప్పటి పిల్లలకి తేడా ఉంటది ఖచ్చితంగా. మా శ్వేతను చూస్తుంటేనే మస్తు బాధ అనిపిస్తుంది పాపం. ఎందుకంటే మా లల్లుబాబుని భరించడం అనేది చాలా కష్టతరమైన పని. మా లల్లుబాబు ఒక్కడే మా ఇంట్లో ఉన్న అందరినీ కూడా ఆగమాగం చేస్తాడు. తీరిగ్గా అందరం బ్రష్ చేసుకున్న తర్వాత నేను మా శ్వేత బ్రేక్ఫాస్ట్ కి పూరి ప్రిపేర్ చేస్తున్నాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.